తెలంగాణ రాష్ట్ర సాధన చరిత్రలో డిసెంబర్ 9 చిరస్మరణీయమైనదని, ఈ రోజును యావత్ తెలంగాణ ప్రజలు విజయ దివస్గా జరుపుకోవాలని మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. డిసెంబర్ 9 ఉద్యమ చారిత్రాత్మక దినాన్ని పురస్కరించుకొని మంగళవారం జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు, బ్లడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ నవంబర్ 29న తెలంగాణ ముఖ్యమంత్రి, నాటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తన ప్రాణాలనే పణంగా పెట్టారని ఆయన గుర్తుచేశారు. ఈ 11 రోజుల దీక్ష ఫలితంగా కేసీఆర్ ఆరోగ్యం క్షీణించడంతో అప్పటి యూపీఏ ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా డిసెంబర్ 9న తెలంగాణ ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించింది. అందుకే నవంబర్ 29 దీక్ష చేపట్టిన రోజు కాగా, డిసెంబర్ 9 ఆ దీక్ష ఫలితంగా విజయాన్ని అందుకున్న చారిత్రక దినమని మనోహర్ రెడ్డి స్పష్టం చేశారు. అయినప్పటికీ సమైక్యాంధ్ర ప్రభుత్వాల కుట్రల వల్ల తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ ఆలస్యమై వందలాది మంది యువకులు బలిదానం చేయాల్సి వచ్చిందని, వారి త్యాగాలను కూడా స్మరించుకోవాలని ఆయన కోరారు.
తెలంగాణ ఉద్యమ చరిత్రలో నవంబర్ 29 ఒక ముఖ్య ఘట్టమైతే, డిసెంబర్ 9 అత్యంత ప్రాముఖ్యమైన దినం ఇది. నవంబర్ 29 నాడు ఆనాటి ఉద్యమ నాయకుడు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తెలంగాణ సాధన కొరకు తన ప్రాణాల్ని పణంగా పెట్టడం జరిగినటువంటి రోజు. ఈ 11 రోజుల పాటు ఏదైతే దీక్ష చేపట్టినారో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగి కేసీఆర్ చనిపోతాడు, చనిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాడు, ఈ తెలంగాణ అగ్నిగుండం అవుతుందని ఆ రోజు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం తన వేగుల ద్వారా విషయాలు తెలుసుకొని పార్లమెంట్ సాక్షిగా తెలంగాణ ఏర్పాటుకు సిద్ధం చేశామని చెప్పి ఆనాటి హోంమంత్రి చిదంబరం గారు ప్రకటించబడుతున్నారు. అందుకే ఇది విజయ దివస్ గా ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ విజయ దివస్ తో పాటే ఆ రోజు ఉన్నటువంటి సమైక్యాంధ్ర ప్రభుత్వం వాళ్ళ కుట్రల ఫలితంగా తెలంగాణ ఏర్పాటుకు ఆలస్యం కావటం, తద్వారా వందలాది మంది యువకులు బలిదానం చేయటం, ఆ మలిదశ ఉద్యమంలో మరి ఎంతో మంది వీరులు బలిదానం కావటం, దాని ఫలితంగా మరి తెలంగాణ సాధించుకోవటం అనేది జరిగినటువంటి విషయం. అందుకే తెలంగాణ ఉద్యమంలో నవంబర్ 29కి ఎంత ప్రాముఖ్యత, ఆ రోజు దీక్ష చేపట్టిన దినం, ఈ రోజు ఆ దీక్ష ఫలితంగా విజయాన్ని అందుకున్న దినం. అందుకే దీన్ని విజయ దివస్గా జరుపుకోవటం జరుగుతూ ఉంది. తెలంగాణ ప్రజల గుండెల్లో ఇది చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి దినం ఇది. ఉద్యమ చరిత్రలో మేము తెలంగాణ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పినటువంటి దినం ఇది. ఆనాడు యూపీఏ ప్రభుత్వం మరి పార్లమెంట్ సాక్షిగా చేసిన ప్రకటన ఈ రోజే. అందుకే ఈ రోజు మరి విజయ దివస్గా జరుపుకుంటూ యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ రోజును గుర్తుపెట్టుకొని ఈ రోజును విజయ దివస్గా మనం అందరం చూస్తా ఉన్నాం. వాస్తవంగా ఇది కేసీఆర్ గారి యొక్క త్యాగం. ఆ త్యాగ ఫలితంగానే మరి ఈ రోజు మనం తెలంగాణ సాకారమైన పరిస్థితి. అందుకే దీన్ని తెలంగాణ బిడ్డలందరూ కూడా మరొకసారి ఉద్యమాన్ని మలుపు తిప్పిన దినంగా, ఉద్యమంలో మన విజయం సాధించిన దినంగా దీన్ని జరుపుకుంటాం. జై తెలంగాణ.